ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
Don't wanna sleep in, cause I got something to
ఒక్క పాడగా పడనిత్తనే లేదు.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
ఈ వారం నామినేషన్ ప్రక్రియ మొదలు కాబోతుంది కాబట్టి ప్రతి ఒక్క కంటెస్ట్ మీ ఓటు వేసి నామినేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ వారం చీఫ్గా శరణ్య ఉంది కాబట్టి ఆమె నామినేషన్లో లేదు. నామినేషన్ ప్రక్రియ నందుతో స్టార్ట్ చేయండి.
నేను ఈ వారం ఐశ్వర్యను నామినేట్ చేస్తున్నాను. మొన్న నువ్వు గుడ్డు కూర వండినావు, నాకు కావాలని తక్కువ వేసినావు, నీరు కూడా నేత్రకు ఎక్కువ వేసినావు, అందుకే ఈ వారం నిన్ను నామినేట్ చేస్తున్నా.
మస్తు హుషారు ఉన్నావు నందు. ఫస్ట్ నేను నీకే వేసిన, తర్వాతనే నేత్రకు నీరుకే వేసిన. నువ్వు మంచిగా తిని కూడా నన్నే నామినేట్ చేస్తాండో. మస్తు హుషారు ఉన్నావు నువ్వు అయితే.
నువ్వు నాకేం వేయలేవు కానీ యాక్టింగ్ చేస్తున్నావు అని వచ్చి నిలబడు.
ఈ వారం అందరినీ నమిష్టం చేస్తాను అందరినీ.
అందరినీ వేయనీకు ఉండదు అంజమ్మ, ఎవరినో ఒక్కరినే వేయాలి. నీకు నచ్చనో లోలో వాళ్ళని చెయ్యి.
మీరు ఒక్కరు కాదు, మీరు అందరు పని చేపించుకుంటే మిమ్మల్ని అందరిని అంట.
అట్లుండదు, ఒక్కరినే వేయాలి.
అయితే ఈ బాను నమ్మసి చేస్తా.
ఓ అంజవా, నీకేం తెలియకపోతే సప్పుడే కూకో. నీ వాడకొచ్చినా నీ జాడకొచ్చినా నన్ను చేస్తావు.
అయ్యా నిన్న నన్ను మొత్తం ఎక్కిరిచ్చినావు, నిన్నే చేస్తా.
నిన్నోడు ఎక్కిరిచ్చిండు? నేనేమన్నా నేనేమన్నా అన్నానా? వేరేటోళ్ళని చేయి నామినేషన్. వాళ్ళే నీతో అన్ని పనులు చేయించుకున్నారు, వాళ్ళే నేను ఎక్కిరిచ్చిర్రు. నేనేమన్నా మధ్యలో? వాళ్ళు ముసలిదాన్ని bigg boss కోడ్ పట్టుకు వచ్చింది రానన్నాడు, వాళ్ళని చేయి. నన్ను ఎందుకు చేస్తున్నావు నామినేషన్?
ఏం కాదు, నువ్వు వెళ్తారా నిన్నే చేస్తా నేను.
అరే గీ ముసలిది గిట్ల తగిలింది, నన్ను నామినేషన్ చెప్తా అంటుంది. నీ అవ్వ ముసలి నేను పోననుకుంటే బాగా ఎక్కుతుంది. bigg boss నేను ఈ వారము అంజవన్ నామినేట్ చేస్తున్నా. సూర్యునికి కట్టె పుల్లోలు ఉంటుంది కానీ ముగ్గురు తినేది తిండి తింటే ఇక లాస్ట్కి వచ్చిన వానికి అన్నమే దొరకదు.
పోరా, నీ ఇంట్లోకే తీసుకొచ్చి పెడుతున్నావు నాకు, బాగా బాగా మాట్లాడుతున్నావు నువ్వు.
మళ్ళా ఎట్లా చేస్తారో చూడు నిన్ను.
ఏందంజవా, నిన్న నేను లాస్ట్కి తింటే నాకు అన్నమే లేదు, కుండెడు బువ్వ ఒక్కదాన్ని ఊడ్చుకొని మరి తిన్నావు. ఇంకా నిన్ను గిసోడు ముసలిదాన్ని ఎవరు పట్టుకొచ్చిండో ఈ బిగ్ బాస్లకు. నువ్వు తిననీకి తప్ప దేనికి పనికిరావు.
ఏంది పొలగా నీ ఇంటికాడ నాకు తీసుకొచ్చి పెడుతున్నావా? ఏమో బాగా మాట్లాడుతున్నావు, ముసలి కుండలు కుండలు తింటావు ఇట్లా అట్లా అని తిడుతున్నావు నన్ను. ఇంతమంది ఉన్నారు, నన్ను నా మీద ఎక్కుతావు, నేను నీ ఇంటికాడ తీసుకొచ్చి పెడుతున్నావా నాకు? నేను ఉత్తగా వచ్చింది అనుకుంటున్నావు, నేను పెద్ద పెద్ద వీడియోలు తీసుకుంటూ వచ్చిన.
ఇప్పటిదాకా నేను నిన్ను ఏమన్నా అన్నానా? నన్ను ఎందుకు ఉత్తుత్తిగానే నామినేషన్ చేసినావు? చక్కగా రా.
నువ్వు నామినేషన్ చేస్తే నాకేం కాదు, నాకు మస్తు మంది ఉన్నారు.
నాకు కూడా మస్తు ఫ్యాన్స్, చూసుకుందాం పో.
bigg boss నేను ఈ వారం నందు నామినేట్ చేద్దాం అనుకుంటున్నా. అసలు పని లేదు వాడు, ఆ పాయకంలో పోతాడు, నీళ్ళు పోయాడు, ఏం పోయాడు. bigg boss కొంపంతా కంపు కంపు చేస్తుండు, అందుకే నామినేట్ చేస్తున్నా.
ఏంది నేను మొగంగా అడుగుతలేనా? వచ్చి నువ్వు అడుగుతున్నావా మరి? ఏంది మూడు రోజుల నుంచి కావాలనే నాతో అడిగిపిస్తారు, ఇంకా బాగా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు? ఈ నామినేషన్ నేను ఒప్పుకొని ఒప్పుకోను.
నువ్వు ఇంకేదైనా పని చక్కగా చేస్తావా? అందుకే నీకు ఈ పాయకాలు వాడు కూడా అప్పచెప్పినావు. ఇది కూడా ఏం చక్కగా చేస్తావు నువ్వు?
ఆ నేను అడుగుతుంటే నన్ను అంటారు కదా, రేపటి నుంచి వీడియో చేసుకో, నేనేం చేయ.
రోజు ఏమంటే టాస్క్ వాడు చేయకపోతే ఎవరు ఊరుకోరు.
చూసుకుందాం ద.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను
రోజు నాతోనే దోమ పెడతారు, తింటారు, ఆ గ్లాసులు ఆడ పెడతారు. ఈ చీఫ్ కి అయితే ఏ రూల్స్ తెలియదు. అసలు చేయాల్సింది శరణ్యం చేయాలి నామినేషన్. గంత మందు రేపు నేనే తోమాలి, నిన్న కూడా నాతోనే దోమ పెట్టిర్రు. ఇవన్నీ తోముతుంటే ఇది మంచిలేదు అది మంచిలేదు అనుకుంటా ఇంకెక్స్ట్రాలు మాట్లాడతారు.
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
నేను ఈ వారం నేత్రాన్ని నామినేట్ చేద్దాం అనుకున్నా.
ఎందుకురా?
మొన్న ఆమె గేమ్లా ఏడుతుంటే ఏదో దగ్గర పోయి ఊకో పెడదామని పోతే ఆమె చెంప మీదకి ఒక్కటి ఎక్కింది. అందుకనే ఈ వారం చేద్దాం అనుకున్నా.
ఎవరన్నా దగ్గరకు పోతారా?
నేను గిట్లా అనుకోలే. నేను ఇంత ముందుకు bigg boss రాకముందుకు ఊకే మా ఇంట్లో bigg boss చూస్తుంటే టీవీలో. ఇక అలా వాళ్ళు ఒకరొకరు దగ్గరకు వద్దురు, వాళ్ళు మెచ్చుకుందురు, గేమ్లలో మంచిగా ఆడేటోళ్ళు. నేను కూడా గట్లే ఫ్రెండ్స్ ఎక్కువ అనుకోని పోయినా. నేనైతే నా చెంప వాళ్ళ కొడుతుందని అనుకోలే. కానీ ఈ అంజో మధ్యలోకి వచ్చింది ఇంకా ముసలిది. ఆమెకి ఏమన్నా ఎరకరా?
మనం ఇలా మాట్లాడుకునేది ఆడ వాళ్ళ ముగ్గురు కూర్చొని చూస్తారు కదా, మన గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు డిస్కషన్ చేస్తారు ఆడ.
ఏ గాలి ఏం చేస్తారు అక్క మనల్ని? నెక్స్ట్ గేమ్లో మనల్ని మడత పెడదాం మనం.
అని అందు మంచోడేనా, ఎప్పుడు తింటూనే ఉంటాడు.
అలాగే మస్తు హుషారు ఉంటుంది. మొన్న bigg boss చికెన్ పంపిస్తే వాళ్ళ టీం వాళ్ళకి ఎక్కువ వేసింది, మనకి తక్కువ వేసింది.
అవునే, మళ్ళీ ఏమన్నా అంటే అన్ని రూల్స్ పెడుతుంది. ఆమె రూల్స్ ఆమెకే చక్కగా తెలియదు కానీ మనకి చెప్తుంది. మనకు కూడా మస్తు బయట మస్తు మంది చూస్తారు తీయే ఎవరు ఎట్లా చేస్తురో. పాపం గాంజం ఏమన్నదని ఆమె మీద నొక్కి ఆమె గంత పని చేసింది, అయినా కానీ ఆమె తిట్టిర్రు.
అవునే, మస్తు పని చేస్తుంది ఆమె.
ఆ మళ్ళీ ఏమన్నా అంటే వాళ్ళు ముగ్గురు కూర్చొని ముచ్చట్లు పెడతారు ఇక.
ఈరోజు కూర వండి అంతే ఇంకో వండిరా నీరే వండింది.
మీరు వండరు, వండిన వాళ్ళని తిడతారా?
ఒకసారి ఓరోండిరేమో పూర్తిగా అభిమానం ఉంది. ఈ బిగ్ బాస్ వచ్చినప్పటి నుంచి సగం కిందే అవుతుంది. వచ్చిన వంట చేయింది, లేదంటే నా పైగా నన్ను కడుగు.
ఎవరినంటారు? నిన్న మొన్న వండితే మంచిగా తిన్నావా? ఒక్కదాన్ని ఏం వండలే పప్పుచారు, ఇద్దరు ముగ్గురం కలిసి వండినాం.
అయినా నువ్వేం మంచిగా చేస్తలేవు తీ. నీ టాస్క్ వేరే తీసుకో, నేను రేపటి నుంచి వంట చేస్తా.
నువ్వు ఏమో చెప్పనీకి చీప్ చెప్పాలి.
ఆ అప్పటి నుంచి చూస్తున్నా ఏమో బాగా కొడుతురు.
ఏమొరినా ఏమొరినట్టుగానే కొడుతున్నావు
ఆ వండితే వద్దనకుండా మంచిగా గిన్నెడు పెట్టుకొని తింటారు, బాగా మాట్లాడుతురేంది?
అని మరి చికెన్ టాస్క్ చేస్తాను ఎందుకంటుంది మరి?
ఆ అప్పుడు ఆమె మొన్న నా మేము వండుతా అంటే మీరే వండాలి.
ఆ
అప్పుడు నన్ను కూడా చెంబవిగం కొట్టినావే మరి.
మరి నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి? కొట్టకపోతే ఎట్లా?
ఆ నేను ఏదో అడిగితే కూడా కొడతారా?
ఏం చేస్తున్నావు?
కొట్టకపోతే
నేను ఏదో ఫ్రెండ్లీగా అంటారేమో అనుకొని కొట్టినా.
మొత్తం మీరు చేసేసి మాట్లాడబట్టి.
ఆ మీరు కూర్చొని కూర్చొని మాట్లాడుతురా?
ఎవరు లేస్తురో కనిపిస్తుంది.
మేము మీరు లేసారు కాబట్టి మేము చేసినాం.